కార్యక్రమ అధ్యక్షులు నాగారం అంజన్న గారు, ఈ కార్యక్రమానికి పెద్ద మనిషిగా వచ్చినటువంటి దాదాపు 3-4 దశాబ్దాలు నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మాదిగ జాతికి ఒక బలంగా ఉన్నటువంటి అన్న నరసింహులన్న, మరొక పెద్దలు కష్టాలు కన్నీళ్ళ నుంచి వచ్చి ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి అన్నగారు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలన్న గారు, ప్రొఫెసర్ ముత్తయ్య గారికి, అట్లాగే మా నాన్నమ్మ మల్లన్న గారికి, జహాంగీర్ అన్న గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మార్కెట్ చైర్మన్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడ ముందున్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నేను సామేలన్నంత ఎక్కువ భువనగిరికి యాక్చువల్లీ ఇవాళ మిస్ అవుతా అనుకున్నా. ఒకవైపు మందుల సామేలన్న, ఒకవైపు నరసింహులన్న, మీరందరూ చప్పట్లు కొట్టిరు. అక్కడ నా ప్రోగ్రామ్స్ను వాయిదా వేసుకొని రావటం జరిగింది. భువనగిరి ఒక చరిత్ర. మేము చిన్నప్పుడు నెత్తుర్లు దారబోసినారో భువనగిరి పోరాట జెండలై అనే పాట విన్నటువంటి వాళ్ళు. ఆ నెత్తురు దారబోసినటువంటి నేను చిన్ననాటి రోజుల్లో ఒక స్పిరిట్గా ఒక అన్నగా భావించినటువంటి ముక్క కరుణాకర్ అన్న మా ఇంట్లో పెరిగిండు, మా కళ్ళ ముందు ఎదిగిండు, మంచి రైటర్. ఇప్పుడు అన్నతో మాట్లాడినా నేను. అట్లాంటి జాతి బిడ్డల్ని చాలా మందిని ఉద్యమంలో కోల్పోయినాం. కానీ ఈరోజు మందకృష్ణ నాయకత్వంలో 3 దశాబ్దాల పైచిలకు ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపింది. ఓన్లీ జాతి కోసమే ఉద్యమాన్ని నడపలే. ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్లు సాధించింది కూడా ఈ వర్గీకరణ ఉద్యమం. దాంతోపాటు ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చి చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ నుంచి మొదలుకొని ఈరోజు ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంటేషన్ అయింది కూడా మందకృష్ణ నాయకత్వంలో జరిగినటువంటి ఉద్యమం. కృష్ణమాదిగ ఒక్క జాతి కోసం కొట్లాడటంతో పాటు సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల పక్షపాతిగా కూడా కృష్ణమాదిగ గారు మాట్లాడి నిలబడ్డాడు, అందరి కోసం మాట్లాడాడు. కాబట్టి ఎలాంటి స్వార్థంతో ఆయన లేడు, ఏ రాజకీయ కమిట్మెంట్తో కూడా ఆయన లేడు. ఆయన కమిట్మెంటు వర్గీకరణ సాధన మాత్రమే, దాన్ని మనం చూడాలి. కానీ ఈరోజు ఆ మనిషి మీద, ఆ వ్యక్తి మీద జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దాడిని ఖండించవలసిన, ఎదిరించవలసిన, వ్యతిరేకించవలసిన, ప్రశ్నించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 2000 సంవత్సరంలో వర్గీకరణ ఆనాటి ప్రభుత్వాలు అమలు చేస్తే 2024 కోర్టుల స్టే వచ్చే నాటికి దాదాపు తెలుగు రాష్ట్రాలలో 23,000 మంది మన జాతి బిడ్డలు ఉద్యోగస్తులైనరు, బాగుపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా, అది కృష్ణమాదిగ సాధించినటువంటి ఉద్యమ ఫలితాలు, ఫలాలు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. తను ఒకటే మాట నాతో మాట్లాడుతున్నప్పుడు నరసింహులన్నతోని సామీలన్నతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు చెప్పి, ఇవాళ మాల సామాజిక వర్గానికి మనం వ్యతిరేకం కాదు, వారికి సంబంధించిన హక్కుల్ని మనం గుంజుకోవట్లేదు. అన్నదమ్ములుగా ఎవరి జనాభా ఎంతో ఆ జనాభాకు అనుగుణమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ రిజర్వేషన్లను విభజించుకున్నామని చెప్పేసి మనం ఉద్యమం చేసినాం. సుప్రీంకోర్టు కూడా అదే తీర్పు ఇచ్చింది. ఇవాళ బీసీ వర్గాలలో BCA, BCB, BCD, BCC, BCE వరకు కూడా ఉన్నది కదా. ఎస్సీలలో ఏబిసిడీలు ఉంటే తప్పింది, ఉంటే మీకు నష్టమేంటి? నిజంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన అందరూ మాట్లాడతలేరు, ఏళ్ల మీద లెక్క పెట్టే 5-10 మంది మాత్రమే మాట్లాడతారు. అంటే ఈ 5-10 మందికి జరుగుతున్న పెయిన్ ఏందో నాకు అర్థం కావట్లేదు. అసలు మాదిగ సామాజిక వర్గానికి చరిత్రనే లేదు, అసలు వీళ్ళు చరిత్రనే లేదు, చరిత్రలో వీళ్ళు ఎక్కడుందో తెలియదు, వీళ్ళకు వ్యవసాయం తెలియదు, వీళ్ళకు సంస్కృతి లేదు, వీళ్ళకి ఏది లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఒక కన్నమదాసు చరిత్రని చరిత్ర అసలు మిత్తవీరులే అనేటువంటి పద్ధతుల్లో కొంతమంది మాట్లాడుతుంటే నేను ఆ యూట్యూబ్లలో చూసిన, కానీ అది తప్పు. ఆది జాంబవుడు మనవాడే కదా. అదే ఆంధ్ర ప్రాంతంలో అమరావతి రాజధాని, అమరావతి రాజు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు సైన్యాధిపతి కూడా మాదిగ బిడ్డనే.
అది కూడా చరిత్రనే. దాంతో పాటుగా అదొక్కటే కాదు, బ్రిటిష్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ దేశంలో కొట్లాడేటువంటి త్యాగం చేసి తెగువున్న జాతి అని చెప్పేసి మా చరిత్ర. అంటే యుద్ధంలో రెండో ప్రపంచ యుద్ధంలో కొట్లాడటానికి మాదిగ రెజిమెంట్ని కూడా స్థాపించింది కూడా బ్రిటిష్. అంటే మన చరిత్ర ఏంది, మన త్యాగం ఏంది, మన కమిట్మెంట్ ఏందో వాడికి తెలుసు కాబట్టి ఆ రోజు ఏర్పాటు చేసుకో. అంటే నిజమైన యుద్ధ వీరులు ఎవరు? మనమే, మనమే. నేను చూసిన విప్లవోద్యమంలో కూడా ఎక్కడ కూడా మడిమ తిప్పని, ఎక్కడ కూడా మాట జారని త్యాగాల ఒరవడిలో నడిచినటువంటి వాళ్ళు మెజార్టీ మాదిగలే అని చెప్పేసి నేను గర్వంగా చెప్తా. ఈరోజు ఇంకొక అబద్ధం చెప్తారు, చుండూరు ఉద్యమం, కారంచేడు ఉద్యమం, కారంచేడు చుండూరులో మాల మాదిగలు కలిసి పనిచేసిన మాట నిజమే, కానీ ఈ ఉద్యమం తర్వాతనే వర్గీకరణ అంశం వచ్చిందని చెప్పి చెప్తారు. ఎంఆర్పిఎస్ 94లో స్టార్ట్ అయింది, కానీ 72 నుంచే కేటగరైజేషన్ అనేటువంటి అంశం చర్చలో ఉందని చెప్పేసి ఇది నేను ఇంకోరు చెప్తున్నటువంటి మాట కాదు. పిహెచ్డి చేసినటువంటి ఈ రోజు హక్కుల దినోత్సవం అని అన్న చెప్పిండు. బాలగోపాల్ కూడా 2000 సంవత్సరంలో తను రాసినటువంటి ఆర్టికల్లో స్పష్టంగా చెప్పిండు. వరంగల్లో పిహెచ్డి చేసిండు ఆయన. ఆయన 2000 సంవత్సరంలో ఒక ఆర్టికల్ రాస్తూ వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ కృష్ణమాదిగ 2094లో ఎంఆర్పిఎస్ ప్రారంభించిండు, కానీ ఈ డిమాండ్ 72 నుంచి కూడా చట్టసభలలో చర్చకుంది. అప్పుడు ఈ జాతి ప్రతినిధులుగా చట్టసభల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా సందర్భాల్లో మాట్లాడింది అనేటువంటి అంశాన్ని ప్రస్తావించు. మరి ఇది సత్యమైనప్పుడు చుండూరు కారంచేడు తర్వాతనే 85, 91 తర్వాతనే ఈ చర్చ వచ్చింది అనేటువంటిది, అది కూడా వాళ్ళు చేసినటువంటి ఉద్యమ చైతన్యంతోనే వాళ్లకు తెలివి వచ్చిందని మాట్లాడటం తప్ప ఒప్ప మీరు ఆలోచన చేయాలి. దీన్ని ఖండించవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. దీంతో పాటు ఈరోజు చరిత్ర, చరిత్ర అంటే మనది చరిత్ర, సృష్టికి మూలం మనం.
వస్తువును కనుక్కుంది మనం. ఇంతకుముందు సామేలన్న చెప్పినట్టు తోలును ప్రాసెసింగ్ చేసి చెప్పులు కుట్టించింది మనం. మొదటి డాక్టర్ మనం, మొదటి జర్నలిస్ట్ మనం, డాక్టర్కు కుట్లు నేర్పింది మనం. ఇది మన చరిత్ర. కానీ ఈ చరిత్రను చరిత్రనే కాదు, వీళ్ళకి చరిత్రనే లేదు అనేటువంటి చెప్పేటువంటి ఒక అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టవలసినటువంటి గురుతరమైన బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ శాసనసభ్యులుగా సామేల నుండి నేనున్నా, మాకు పెద్దలుగా నరసింహులన్న ఉన్నాడు, ఇంకా మా తోటి శాసనసభ్యులు మానకొండూరు డాక్టర్ సత్యం గారు ఉన్నారు, అట్లాగే ధర్మపురి డాక్టర్ అడ్లూరు లక్ష్మణ్ గారు ఉన్నారు, అట్లాగే లక్ష్మీకాంతం గారు ఉన్నారు, చేవెళ్ళ యాదయ్య గారు ఉన్నారు. మేమందరం కూడా ముఖ్యమంత్రితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చాలా కమిట్మెంట్తో ఈ జాతి కోసం చేయటానికి కంకణబద్ధుడై ఉన్నాడని చెప్పేసి నేను సగర్వంగా చెప్తా ఉన్నా. నిన్న భువనగిరికి వచ్చినటువంటి సందర్భంలో కూడా మేము గుర్తు చేస్తే నేను ఎస్ ఇచ్చినటువంటి కమిట్మెంట్ తో నేను ఉన్నానని చెప్పి చెప్పాను. ఇక వీళ్ళు ఆపటానికి కూడా ఏం లేదు. దాదాపు 20 రోజుల క్రితం కర్ణాటక రాష్ట్రంలో కూడా కర్ణాటక క్యాబినెట్ తీర్మానం చేసి కమిషన్ వేసి 3 నెలల్లో వర్గీకరణ అంశాన్ని తేల్చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని కర్ణాటక గవర్నమెంట్ కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తీసుకుంది. ఖర్గే గారి కూతురు కూడా ఆ అంశానికి మద్దతు ఇస్తే ఇది మా పార్టీ విధానం, పార్టీ నిర్ణయం అని చెప్పేసి ప్రకటించింది. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వాళ్ళకు ఇక వాయిస్ లేదు, అర్థం లేదు, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందనేటువంటి ఒక విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఒకవేళ ఆలస్యమైతే జాతి పక్షాన ముఖ్యమంత్రితోని ప్రభుత్వంతోనే మాట్లాడి వేగంగా చేయటానికి, వేగంగా చేపేయటానికి సామేలన్న మా తోటి శాసనసభ్యులం అందరం కూడా మీ పక్షాన నిలబడతాం, మేము తొందరగా సాధించడానికి కంకణబద్ధులమై పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఒకటే గమనించండి, ఒక విష ప్రచారం జరుగుతా ఉంది. చాలా మంది డాక్టర్లు అనుకుంటున్నటువంటి వాళ్ళు, ఇంటలెక్చువల్ గా పోజులు కొట్టినటువంటి వాళ్ళు ఈరోజు విషం కక్కుతున్నటువంటి ఒక పరిస్థితిని మీరు చూస్తా ఉన్నారు, రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నారు. ఎవరు కూడా రెచ్చిపోవద్దు, ఎవరు కూడా రెచ్చగొట్టినా టెంప్ట్ చేసినా టెంప్ట్ కావద్దు. రెచ్చగొడితే టెంప్ట్ అయితే ఈ జాతి తిరగబడితే ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం వస్తే ఆ పేరుతోనైనా ఇక్కడ ఆపొచ్చు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి కుట్ర చేస్తున్నారు అనేటువంటి ఒక సత్యాన్ని మనం గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి మీ అందరూ కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు వర్గీకరణ అంశం మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరుగాక మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ చేవెళ్ళ డిక్లరేషన్ లో వర్గీకరణ అంశాన్ని ప్రస్తావించింది. రాహుల్ గాంధీ ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి మాట్లాడు. వర్గీకరణ అంశాన్ని కాన్స్టిట్యూషన్ లో ఏమున్నది అనేటువంటిది అధ్యయనం చేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. మాట్లాడుతున్నటువంటి పెద్దలు కాన్స్టిట్యూషన్ ను, అంబేద్కర్ ని వాళ్ళే మోస్తున్నారని చెప్తున్నటువంటి పెద్దలు, మీరు కాన్స్టిట్యూషన్ కు వ్యతిరేకమా, సర్వోన్నతమైనటువంటి న్యాయస్థాన తీర్పుకు వ్యతిరేకమా, లేదా కాంగ్రెస్ పార్టీ విధానానికి వ్యతిరేకమా అనేటువంటిది స్పష్టం చేస్తే వాళ్ళలో ఉన్న అసలు రంగేందో బయటపడటానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు స్పష్టం చేయరు. ఎందుకు అంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దాంట్లో సత్యం లేదు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దాంట్లో వాస్తవం లేదు, వాళ్ళు మాట్లాడుతుంది, వాళ్ళు ప్రచారం చేస్తుంది అబద్ధము, అసత్యము, కుట్ర. కాబట్టి మనం ఈ కుట్రలు ఎండగట్టాలి, ఈ కుట్రల్ని ఓడించాలి. ఓపికగా, సహనంగా మనము పల్లెం దానికి వచ్చింది. ఆ పల్లెములు ఉన్నటువంటి ముద్ద నోట్లోకి పోవాలి. పోవాలని అంటే కొంచెం ఓర్పుగా, ఓపికగా, సహనంగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చేయటానికి ముఖ్యమంత్రి గారు కమిట్మెంట్తో ఉన్నారు, చేయటానికి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పిండు, తప్పకుండా కట్టుబడి ఉంటాను. మా ముందే ఆ రోజు సామేలన్న లేట్ సార్, మీరు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పుడు నోటిఫికేషన్లలో ఇస్తారా అని చెప్పారు. అంటే ఏజీ గారు ఉన్నారు, మీరు ఏజీ గారితో డిస్కషన్ చేయండి అని చెప్పారు. ఏజీ గారు ఉండి జడ్జిమెంట్ రాకముందు వచ్చినటువంటి నోటిఫికేషన్ లో ఇది ఇచ్చేస్తే మళ్ళీ కోర్టుకు పోయటానికి అవకాశం ఉందని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంకా ఏం చేయొచ్చు, ఎగ్జామ్స్ అయిపోయి నియామకాలు చేసేటప్పటికి చాలా పీరియడ్ ఉంది కదా, ఈ లోపు ఇంకా లీగల్ గా ఇబ్బంది రాకుండా ఉండటానికి ఎట్లా చేస్తే బాగుంటుందో మీరు ఒక ఆలోచన చేయండి అని చెప్పేసి మళ్ళీ కూడా ఏజీ గారికి చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా మేము ఎంత సాధ్యమైతే అంత తొందరగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేపేయడానికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో కోఆర్డినేషన్ లో ఉండి దీన్ని సాధించడానికి జాతి పక్షాన మేము కమిట్మెంట్ తో ఉంటామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, అన్న ఉన్నాడు నరసింహులన్న, 3-4 దశాబ్దాలుగా జాతి కోసం నిక్కార్సుగా నిలబడ్డరు. అన్న వారసత్వంగా సామేలన్న నేను కూడా మీకోసం నిలబడతామని చెప్పేసి మాట ఇస్తూ సెలవు తీసుకుంటాం.